హలో ఎవ్రీవన్, నేను మీ Navyasri. Welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం పూజ కోసం ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా అండ్ ఈజీగా చేసుకోగలిగే ఐదు ప్రసాదం రెసిపీస్ని చూపిస్తున్నాను. వర్కింగ్ ఉమెన్స్కి కానీ చిన్నపిల్లలు ఉన్న మమ్మీస్కి కానీ చాలా యూజ్ అవుతుంది. ఎక్కువ ప్రాసెస్ ఏం లేకుండా సింపుల్గా అయిపోతాయి. నచ్చితే డెఫినెట్గా మీరు ట్రై చేయండి. మరి ఈ ఐదు ప్రసాదం రెసిపీస్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ప్రసాదం రెసిపీ వచ్చేసి మనం ఎప్పుడూ రెగ్యులర్గా ఇంట్లో చేసుకునే Semya Payasam. ఈ Semya Payasam చేసిన కాసేపటికి చిక్కగా అవుతుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. ఎన్ని గంటలైనా గట్టిగా అవ్వకుండా ఉంటుంది. దీనికోసం స్టవ్ పై కడాయిని పెట్టి అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఏ ఉంటే అవి వేసుకోవచ్చు, లేకుండా కూడా చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ ఇదే నెయ్యిలోకి ఒక కప్పు వరకు సేమియాని తీసుకోవాలి. దీన్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మరో పక్కన గిన్నెలోకి మనం ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. దీన్ని స్టవ్ పై పెట్టి వాటర్ మరిగేంత వరకు మరిగించుకోవాలి. Semya ఇలా మంచిగా ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయిన తర్వాత మరిగించిన వాటర్ని వేసుకోవాలి. సేమియాని మెత్తగా ఉడికించాలి. ఇలా కప్తో మెజర్ చేసుకొని తీసుకోవడం వల్ల Semya తిక్కుగా అవ్వకుండా ఎంతసేపు అయినా మనం ఎలా చేసామో అలానే ఉంటుంది. Semya ఇలా మెత్తగా ఉడికి తిక్కుగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వరకు చక్కెరను వేసుకోవాలి. మీరు బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. బెల్లం వేసుకున్నట్లయితే ముప్పావు కప్పు వరకు బెల్లం పౌడర్ని వేసుకోండి. షుగర్ కరిగేంత వరకు కలుపుకోవాలి. షుగర్ కరిగి కొంచెం లూజ్గా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ని వేసుకోవాలి. దీన్ని ఒకసారి కలిపి టూ మినిట్స్ కుక్ చేయాలి. తర్వాత మనం నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. వీటిని కూడా ఒకసారి కలిపి సేమియాని చల్లారనివ్వాలి. మరీ పూర్తిగా చల్లారకుండా కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి మనం ముందుగానే కాచి చల్లార్చిన పాలని ఒక టూ కప్స్ వరకు వేసుకోవాలి. మీకు ఇంకా లూజ్గా కావాలంటే ఇంకా వేసుకోవచ్చు. పాలు Semya కలిసేలా దీన్ని మంచిగా కలపాలి. ఇలా చేస్తే పాలు విరగకుండా మనం చేశాక ఎన్ని గంటల పాటైనా సేమ్ ఇలానే ఉంటుంది. దీన్ని ఒక బౌల్లోకి వేసుకుంటే Semya Payasam అయితే రెడీ. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సెకండ్ ప్రసాదం రెసిపీ వచ్చేసి దీన్ని కూడా మనం ఎక్కువగా ఇంట్లో చేసుకుంటూనే ఉంటాము. అందరూ ఇష్టంగా తినే పులిహోర ప్రసాదం.
ఈజీగా ఎలా చేసుకోవాలో మీరు చూసేయండి. ఈ పులిహోర చేయడానికి మీరు ఎంత క్వాంటిటీలో చేయాలనుకుంటే అంత రైస్ని తీసుకొని వీటిని నీట్గా వాష్ చేసి మళ్ళీ తిరిగి వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టాలి. అరగంట తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్, పావు టీ స్పూన్ వరకు సాల్ట్ను వేసి స్టవ్ పై పెట్టి రైస్ని ఉడికించుకోవాలి. రైస్ పొడి పొడిగా ఉండేలాగా అన్నంని వండుకోవాలి. అన్నం వండిన తర్వాత ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలి. నెక్స్ట్ స్టవ్ పై కడాయి పెట్టి అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని చిటపటలాడిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మీ కారానికి సరిపడా రెండు పచ్చిమిర్చి, రెండు మూడు ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసి చిటికెడు ఇంగువని వేసుకోవాలి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. వేస్తే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రెండు నిమ్మకాయల నిమ్మరసాన్ని వేసుకోవాలి. మీరు చింతపండుతో కూడా చేసుకోవచ్చు, కానీ చింతపండుతో చేస్తే ఇంకాస్త ఎక్కువ టైం పడుతుంది. టేస్ట్ గురించి ఆలోచించకండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసుకొని టూ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. నిమ్మరసం కొంచెం చిక్కగా అవుతుంది. అప్పుడు ఇందులోకి మనం ముందుగానే ఉడికించి చల్లారపెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. దీన్ని స్లోగా కలుపుతూ నిమ్మరసం ఫ్లేవర్ రైస్కి పట్టేలా మంచిగా కలుపుకోవాలి. మీరు సేమ్ ప్రాసెస్లో చింతపండుతో కూడా చేసుకోవచ్చు. సింపుల్గా అయిపోతుందని నిమ్మరసంతో చూపించాను. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మూడవ ప్రసాదం రెసిపీ వచ్చేసి ఈజీగా అయిపోయే Perugannam, అదే దద్దోజనం. ఇది కూడా సింపుల్గా చేసుకోవచ్చు, ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులోకి మనం ఉడికించిన రైస్ని వేసుకోవాలి. దీని చేత్తో ఒకసారి మెత్తగా ఇలా మెదుపుకొని నెక్స్ట్ ఇందులోకి కమ్మని పెరుగును వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసి మంచిగా కలపాలి. పుల్లని పెరుగుని కాకుండా ఫ్రెష్ పెరుగును వేసుకోండి. అప్పుడే Perugannam టేస్టీగా ఎక్కువసేపు అయినా పుల్లగా అవ్వకుండా కమ్మగా ఉంటుంది. ఇది లూజ్గా అవ్వడానికి కొద్దిగా పాలని కానీ వాటర్ని కానీ వేసుకొని కలుపుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి తాలింపును వేసుకోవాలి. తాలింపు కోసం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, శనగపప్పును వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని వేసుకోవాలి. పోపులోని ఆయిల్ని కాకుండా మిగతావన్నీ వేసుకోవాలి. ఆయిల్ వేస్తే అంత టేస్టీగా ఉండదు. అంతే, సింపుల్గా Perugannam కూడా రెడీ అయిపోయింది. ఇది ప్రసాదంలా కాకుండా ఇంట్లో కూడా అప్పుడప్పుడు చేసుకొని తినొచ్చు.
ఫోర్త్ ప్రసాదం రెసిపీ వచ్చేసి Putnam burelu. దీనికైతే కొంచెం ప్రాసెస్ ఉంటుంది, కానీ అంతే టేస్టీగా వస్తాయి. ముందుగా దీనికోసం ఒక కప్పు శనగపప్పును తీసుకొని కుక్కర్లోకి వేసుకోవాలి. దీన్ని రెండు మూడు సార్లు మంచిగా కడిగి తిరిగి ఒక రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని, చిటికెడు ఉప్పును వేసుకోవాలి. ఏ స్వీట్లోనైనా చిటికెడు ఉప్పు వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. దీనిపై మూత పెట్టి స్టవ్ పై పెట్టి ఫోర్ విజిల్స్ రానివ్వాలి. ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూస్తే పప్పు ఇలా ఉడికిపోయింది. పప్పు మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం పలుకుగా ఉడికించాలి, అప్పుడే తినడానికి బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే పప్పును తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు చక్కెరని వేసుకోవాలి. మీరు బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. చక్కెర కరిగేంత వరకు కలుపుకోవాలి. కరిగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. పప్పుని ఇలా స్పూన్తో కలుపుతూ ఉడికించుకోవాలి. పప్పు మొత్తం తిక్కుగా అయ్యే ప్యాన్ నుండి సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. తిక్కుగా అయిన తర్వాత పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా లడ్డూలా చేసుకొని ప్లేట్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ దోసపిండిని రెడీ చేసుకోవాలి. మీ దగ్గర దోసపిండి లేకపోతే ఒక కప్పు బియ్యం పిండి, పావు కప్పు గోధుమ పిండిని వేసుకొని కలిపి యూస్ చేసుకోవచ్చు. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ స్టవ్ పై కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పూర్ణాన్ని పిండిలో ముంచుకుంటూ ఆయిల్లో ఒక్కొక్కటి వేసుకోవాలి. వేసిన వెంటనే తిప్పకుండా రెండు మూడు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత తిప్పుకుంటూ రెండు వైపులా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకుంటే టేస్టీగా Putnam burelu కూడా రెడీ అయిపోయాయి. మీరు సేమ్ ప్రాసెస్లో బెల్లంతో కూడా చేసుకోవచ్చు. స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పుడప్పుడు ఇంట్లో కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ లాస్ట్ అండ్ ఫైనల్ ప్రసాదం. ఇదైతే సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం ఉండదు. ఒక కప్పు శనగల్ని తీసుకుని శుభ్రంగా కడిగి నైట్ అంతా నానబెట్టాలి. మార్నింగ్ వీటిలోని వాటర్ వంపేసి కుక్కర్లోకి వేసుకోవాలి. ఇందులోకి టూ కప్స్ వరకు వాటర్ని వేసుకొని మూత పెట్టి స్టవ్ పై పెట్టి టూ విజిల్స్ రానివ్వాలి. శనగలు అయితే మంచిగా ఉడికిపోతాయి. ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే వంపేస్తే సరిపోతుంది. Senaga guggillu కూడా రెడీ. పూజ కోసం ఐదు రకాల ప్రసాదం రెసిపీస్ని ఇలా ఈజీగా, తొందరగా, టేస్టీగా చేసుకోవచ్చు. మీకు కనుక నా ప్రసాదం రెసిపీస్ నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే please do like, share and subscribe to our channel. Thank you for watching. Next ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.